కాబట్టి మాకు ఎదురు లేదు. మేము అత్యాచారాలు చేసినా అక్రమాలు చేసినా ఏదో ఒక రూపంలో మమ్మల్ని రక్షించే ప్రభుత్వం ఈరోజు, రక్షించే పోలీసు ఈరోజు, రక్షించే న్యాయ వ్యవస్థ ఈరోజు ఉంది. కాబట్టి విచ్చలవిడిగా మేము చేస్తామని చెప్పేసి ధైర్య సాహసాలు ఈరోజు ఈ దురహంకారులకి, అగ్రకుల పెత్తందారులకి ఈరోజు వచ్చింది. అందుకని దేశవ్యాప్తంగా ఈరోజు అత్యాచారాలు, అక్రమాలు జరుగుతున్నాయి. మీకు అందరికీ తెలుసు, ఆ మధ్య గుజరాత్లో పదకొండు మందిని పదకొండు మందిని యావజ్జీవ శిక్ష పడిన అగ్రకులం వాళ్ళని విడుదల చేశారు. ఎందుకు విడుదల చేశారు అంటే కోర్టు చెప్పిందంటే మీరు అగ్రకులం వారు, బాగా చదువుకున్నవారు, బాగా నాగరికత తెలిసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఇట్లాంటి అక్రమం చేస్తారని మేము అనుకోవడం లేదు, కాబట్టి మేము విడుదల చేస్తున్నామని చెప్పి చెప్పి విడుదల చేశారు. అటువంటి పద్ధతిలో ఈరోజు ఆలోచన చేసే పరిస్థితి ఉంది. అటువంటి ధైర్యం ఎందుకు వచ్చింది అని అంటే ఈరోజు బీజేపీ ఎక్కడ అధికారంలో, సంఘ పరివారాలు అక్కడ అధికారంలో ఉంది కాబట్టి. అందుకని మైనారిటీలకు సమస్య కాదు ఇది, ఇది మొత్తం బలహీన వర్గాల యొక్క సమస్య. అందుకని మనం పోరాటం అంటే ఒక ఊర్లో అత్యాచారం జరిగింది, ఇంకొక ఊర్లో సాంఘిక బహిష్కరణ జరిగింది, ఇంకొక ఊర్లో పెళ్లి ప్రదర్శనని రానివ్వలేదు, ఇంకొక ఊర్లో మహిళపై, దళిత మహిళపై అక్రమం జరిగింది. ఇటువంటివన్నీ మనం ఎదిరించి పోరాడాల్సిందే. కానీ ఇటువంటివన్నీ చేయడానికి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి నుంచి వచ్చింది అనేది కూడా ఆలోచించి అటువంటి శక్తులను కూడా మనం ఎదుర్కొనేదానికి పూనుకోకుంటే మనం వీటిని శాశ్వతంగా మనం పోరాటం చేస్తూనే ఉంటాం, వాళ్ళు అక్రమాలు చేస్తూనే ఉంటారు, అది అలా ఎడతెగకుండా కొనసాగుతూ ఉంటాం. దీనికి అంతం ఎప్పుడు? అంతం ఎప్పుడంటే దీనికి పునాదైన, దీనికి బలం చేకూరుస్తున్న ఆ శక్తిని కూడా మనం అంతం చేస్తేనే సాధ్యమవుతుంది. ఇది ఈరోజు మన ఉద్యమం యొక్క